శతక సాహితీ సరస్వతికి నమస్కారం. వ్యాఘ్రక్రోష్ఠువులున్ వృకౌఘములు దుర్వ్యాపార దౌష్ట్యంబుచే ఆఘ్రాణించె మదీయ సాత్వికత చిత్రారణ్య మధ్యంబునన్ నాఘ్రాణాగ్ర సుయోగ దృష్టి నెలవౌ నాగేశ్వరా సూచితే శీఘ్రంబే కృపచేత పట్టుకొనరా శ్రీరామలింగేశ్వరా. ఓ శ్రీరామలింగేశ్వర స్వామి, వ్యాఘ్రక్రోష్ఠువులున్ వృకౌఘములు దుర్వ్యాపార దౌష్ఠ్యంబుచే ఆఘ్రాణించె మదీయ సాత్వికత చిత్రారణ్య మధ్యంబునన్. నేనొక చిత్రమైనటువంటి అడవిలో ఉన్నానయ్యా, అది చిత్రారణ్యం. ఆ చిత్రమైన అరణ్యంలో నా యొక్క సాత్వికతని ఆఘ్రాణించే మదీయ సాత్వికత, నా మెత్తదనాన్ని మంచితనాన్ని వాసన పసిగట్టినాయ్యా. ఏమిటవి? వ్యాఘ్రక్రోష్ఠువులున్ వృకౌఘములు, పులుల మందలు, నక్కల గుంపులు, తోడేళ్ల మందలు, ఇవి దుర్వ్యాపార దౌష్ఠ్యంబుచే ఆఘ్రాణించే మదీయ సాత్వికత చిత్రారణ్య మధ్యంబునన్. పులుల మందలు ఒకవైపు, నక్కల గుంపులు ఒకవైపు, తోడేళ్ల మందలు ఒకవైపు, ఇవి నన్ను తరుముతున్నాయి. నన్ను తరుముతున్నటువంటి ప్రదేశం చిత్రమైనటువంటి అరణ్యం. వీటి బారి నుండి రక్షించుకోవాలి నన్ను నేను అని పరిగెత్తుకుంటూ వెళ్ళి ఏదైనా చెట్టు ఎక్కుదామా అంటే ఆ చెట్టుకున్న ఊడే మెడకు చుట్టుకుని అదే ఉరిలాగా మారుతుంది. రామచిలుకలా వస్తుంది, రాబందులా మారుతుంది, కుందేలులా వస్తుంది, ఖడ్గమృగమై కుమ్ముతుంది. అది చిత్రమైన అరణ్యం. ఏ జీవి ఆ జీవిలా ఉండదు, ఒక రకంగా కనిపిస్తుంది, మరి ఒక రకంగా ప్రవర్తిస్తుంది. అటువంటి చోట పులుల మందలు, తోడేళ్ల గుంపులు, నక్కల గుంపులు నన్ను పసిగట్టి నన్ను మీదపడి పీక్కు తినాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నాయి. ఇప్పుడు నేను ఎక్కడికి పారిపోను? నాకు రక్షణ ఏది? నేను ఎక్కడికి వెళ్ళినా ప్రయోజనం లేదు. ఎక్కడికి వెళ్ళినా రక్షించేటువంటిదే భక్షించేటువంటి పరిస్థితి అక్కడ ఉన్నది. కనుక నేను నిన్నే నమ్ముకున్నాను. నిన్నే నమ్ముకుని ఆ చిత్రారణ్య మధ్యంలో పద్మాసనాసీనుణ్ణై నిన్ను ధ్యానిస్తున్నాను. నాసికాగ్ర దృష్టితో నిన్ను ధ్యానిస్తున్నా.
ఇప్పుడు ఈ పులులు గాని ఆ తోడేళ్లు గాని నక్కలు గాని నా పైన పడేటువంటి సమయంలో ఆ క్షణంలో నీవు నా ఘ్రాణాగ్ర సుయోగ దృష్టి నెలవవు నాగేశ్వరా చూచితే, నా నాసికాగ్ర దృష్టిలో నెలవైనటువంటి ఓ నాగేశ్వర స్వామి చూశావు కదా నా పరిస్థితి. ఇప్పుడు శీఘ్రం వే కృపచేత పట్టుకొనరా శ్రీరామలింగేశ్వరా. ఆ పులులు ఇటు దూకుతున్నాయి నా పైన, నక్కలు ఇలా దూకుతున్నాయి, తోడేళ్లు అటు నుంచి దూకుతున్నాయి. ఈ సందర్భంలో ఆకాశం నుండి నీ అభయ హస్తాన్ని ఒక్కసారి నాపై ప్రసారం చేసి ఆ అభయహస్తంతో నన్ను లేడి పిల్లల పద్మాసనం వేసుకుని కూర్చుని నిన్ను ధ్యానిస్తున్న నన్ను నీ అభయహస్తంతో పట్టుకుని అలా ఒక్కసారి పైకి తీసుకుంటే ఈ పులులు, ఈ నక్కలు, ఈ తోడేళ్ళు వీటికి అందను నేను, అవి హతాశులైపోతాయి. నేను నీ రక్షణలో నీ అభయహస్తంలో ఒదిగిపోయి ఉంటానయ్యా. ఎందుకనంటే నీవు పినాకపాణివి, లేడిని చేత ధరించినటువంటి వాడివి. నేను లేడి పిల్లలా అల్లాడుతూ చిత్రారణ్యంలో ఉన్నా, నిన్నే నమ్ముకుని నిన్నే ధ్యానిస్తున్నా. కనుక నీవు ఆ పులులు, తోడేళ్ళు, ఆ నక్కలు నాపై పడేటువంటి క్షణంలో ఒక్కసారి నీ అభయహస్తంతో నన్ను పట్టుకుని నీ అక్కున చేర్చుకో, నీ దగ్గరికి తీసుకో. ఓ పరమేశ్వర, నన్ను రక్షించు.